అస్త్రా అగ్రిటెక్ వారి జెడ్ గ్రోత్ ప్రమోటర్ ప్రత్తి మరియు మిరప పంటకు పంటకు పోషణ, పంట ఎదుగుదల, అధిక పూత, కాత, అధిక దిగుబడి, పంటకు ఆరోగ్యాన్నిస్తుంది, వేరు వ్యవస్థ వృద్ధి చేస్తుంది. Astra Agritech private limited, Hyderabad. Phone six three zero nine two nine seven one five eight.
అందరికీ నమస్తే అండి. సో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. సో ఈ క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే జగన్మోహన్ రెడ్డి గారిది, ఆ పార్టీ ఆయనదే. సో ఆయనే ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. సో ఆయనకే సాక్షి అనే మీడియా కూడా ఉంది. ఆయన ఫ్యామిలీ మెంబర్సే దానిలో డైరెక్టర్స్గా, వాటాదారులుగా ఉన్నారు. సో మరి మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, మనమే సీఎంగా ఉన్నప్పుడు మరి మన పత్రికకు ఎంతో కొంత లాభం చేకూర్చాలి కదా, ప్రయోజనం చేకూర్చాలి కదా. సో అలా ప్రయోజనం చేకూర్చే క్రమంలో బయటకు విషయం బయటకు వచ్చేసి ఓపెన్ అయిపోవడమే ఇక్కడ సమస్య. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ఆయన సొంత కంపెనీ హెరిటేజ్కు ఇచ్చుకోవచ్చు, హెరిటేజ్ని పెంచి పోషించవచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీలన్నీ హెరిటేజ్ పాలే వాడాలి అనే రూల్ తీసుకురావచ్చు. కానీ అలా చేయలేదే. రాష్ట్ర వ్యాప్తంగా అంగ అంగన్వాడీ కేంద్రాలకు ఎప్పుడైనా హెరిటేజ్ పాలు ఇచ్చారా? లేదు, ఇవ్వట్లా. అలాగే ప్రతి డిపార్ట్మెంట్లో కూడా హెరిటేజ్ వాడాలి, హెరిటేజ్ వాళ్ళతోనే ప్రతి డిపార్ట్మెంట్లో టీ పెట్టుకోవాలి, ఖచ్చితంగా టీ పెట్టుకోవాలి హెరిటేజ్ పాలతోనే, వాళ్ళందరూ ఖచ్చితంగా మజ్జిగ తాగాలి, హెరిటేజ్ పెరుగు ప్యాకెట్లు తీసుకొని నేను ఎక్కడ రూల్ తీసుకురాలా. సో అది ఒకసారి ఆలోచించండి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు వాలంటీర్ల వ్యవస్థను తీసుకొచ్చి రెండు లక్షల అరవై నాలుగు వేల మంది వాలంటీర్లను పెట్టి ప్రతి ఒక్క వాలంటీరు ఖచ్చితంగా సాక్షి పత్రిక చదవాలి అని ఒక రూల్ తీసుకొచ్చారు, ఒక జీవో తీసుకొచ్చారు. తీసుకొచ్చి ఆ వాలంటీర్కి ప్రభుత్వ ధనాన్ని వాలంటీర్కి ఇస్తే వాలంటీర్ ఏమో సాక్షి పత్రిక ఇచ్చేవాడు. అలా రెండు వందల ఐదు కోట్లు దోచే దోచేశారంట. అంటే ప్రభుత్వ సొమ్ముని సాక్షికి మళ్లించారు, ప్రభుత్వ ఖజానాను, ప్రజాధనాన్ని సాక్షికి ఆ విధంగా మళ్లించారు. అది తప్ప కాదా అనేది ఆలోచించండి. దినపత్రిక చదవండి అని అనడం వేరు, సాక్షి చదవండి అని అనడం వేరు. రెండు లక్షల అరవై నాలుగు వేల మందిలో ఏ ఒక్కరైనా వేరే పత్రిక చదివారా? చదవలా. అలాగే ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో కూడా అవసరం ఉన్నా లేకపోయినా మూడు నుంచి ఐదు వరకు సాక్షి పేపర్లు వేసేసేవాళ్ళు. ఇప్పుడు ఒక మున్సిపల్ ఆఫీసు, అక్కడ Eenadu, Andhrajyothi, Sakshi, Andhraprabha, Prajasakti, Deccan Chronicle, Hindu, Times of India ఇవన్నీ రావాలి. ఒక ఎనిమిది రకాల పత్రికలు రావాలి, వాటన్నింటికీ బిల్లులు ఇవ్వాలి. కానీ వైసీపీ అధికారంలో ఉన్న ఐదేళ్లలో ఒక ఆఫీస్కి కొన్ని కొన్ని ఆఫీసుల్లో మూడు సాక్షి పేపర్లు, కొన్ని ఆఫీసుల్లో ఐదు సాక్షి పేపర్లు, కొన్ని ఆఫీసుల్లో ఎనిమిది సాక్షి పేపర్లు, సాక్షి తప్ప వేరేదేమీ వేయలే. సో అలా బలవంతంగా సాక్షి సర్క్యులేషన్ పెంచుకున్నారు, ప్రభుత్వ ధనాన్ని సాక్షికి మళ్లించారు. ఇది ఇప్పుడు ఈ ప్రభుత్వం ఆధారాలతో సహా బయటికి తెస్తుంది.
అలా దాంతోపాటు ఏ చిన్న కార్యక్రమం జరిగినా సరే ప్రభుత్వ పరంగా సాక్షికి ప్రకటనలు ఇచ్చేయడమే. సాధారణంగా ప్రభుత్వాలు దినపత్రికలు ఇచ్చే ప్రకటనలు ఇచ్చే విషయంలో ఒక సుప్రీంకోర్టు మార్గదర్శకాలు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వమే ఒక రూల్ ఇచ్చింది. అదేంటంటే టాప్ సర్క్యులేటెడ్ ఉన్న టాప్ త్రీ సర్క్యులేషన్ ఉన్న మూడిట్లో రెండు పత్రికలకు యాడ్లు ఇవ్వాలి. మూడు పత్రికల్లో రెండు పత్రికలకు ఖచ్చితంగా యాడ్ ఇవ్వాలి. అంటే ఆంధ్రజ్యోతి, ఈనాడు, సాక్షి ఈ మూడిట్లో రెండు పత్రికలకు యాడ్లు ఇవ్వాలి. కాబట్టి వైసీపీ సాక్షికి ఈనాడుకి యాడ్లు ఇచ్చారు చాలా కాలం. ఈనాడు వాళ్ళు చివరి వన్ ఇయర్లో ఆపేశారులే, అది వేరే విషయం. దాంతోపాటు వేరే పత్రికలకు ఇచ్చుకోవచ్చు అనమాట. అట్లా సాక్షి పత్రికకు గత ఐదేళ్లలో నాలుగు వందల యాభై కోట్ల విలువైన యాడ్లు ఇచ్చారు ప్రకటనలో. ఈ నాలుగు వందల యాభై కోట్లు మిగిలిన అన్ని పత్రికలకు అన్ని పత్రికలకు కలిపినా ఇవ్వలేదు. అంటే ఈనాడు, ఆంధ్రజ్యోతి ప్లస్ ఇతర పత్రికలకు అన్నీ కలిపినా నాలుగు వందల కోట్ల యాడ్లు కూడా ఇవ్వాల అన్నిటికీ కలిపిన. కానీ ఓన్లీ సాక్షికి మాత్రం నాలుగు వందల యాభై కోట్ల విలువైన ప్రకటనలు ఇచ్చారు. ఇది తప్ప కాదా? యాక్చువల్లీ సాక్షి రేట్ కంటే ఈనాడు రేట్ ఎక్కువ యాడ్. ఈనాడు మొదటి పేజీలో యాడ్ అయ్యాలంటే ముప్పై ఐదు నుంచి నలభై లక్షలు, సాక్షి మొదటి పేజీలో యాడ్ అయ్యాలంటే ఇరవై ఎనిమిది నుంచి ముప్పై లక్షలు. సో అలా ప్రకటనల వాల్యూ లెక్కేసుకుంటే సాక్షికి నాలుగు వందల కోట్లు యాడ్లు ఇస్తే ఈనాడుకు నాలుగు వందల యాభై కోట్ల విలువైన యాడ్లు ఇవ్వాలి. కానీ అలా చేయలేదన్నమాట. అక్కడ కూడా రూల్స్ అతిక్రమించారు, తప్పుకు దొరికారు. ఇలా ఆ అధికారంలో ఉన్న ఐదేళ్ళు కూడా సాక్షిని ఏ విధంగా పెంచి పోషించారు, ఏ విధంగా ప్రజాధనాన్ని కట్టబెట్టారు అనే దాని మీద కొంచెం సీరియస్గా ఈ ప్రభుత్వం ఫోకస్ పెట్టి ఎంక్వైరీ చేస్తుందన్నమాట. సో ఆధారాలు కూడా చాలా ఈజీగా దొరికిపోతాయి. ఎందుకంటే ప్రభుత్వ శాఖల నుంచి బిల్లులు వెళ్తాయి కదా, ఆ బిల్లులన్నీ కూడా ఆన్ రికార్డే కదా, సో దొరికిపోతాయి. సో సాక్షి సర్క్యులేషన్ ఇప్పుడు అలా బలవంతంగా పెంచుకున్నారు కాబట్టి ఇప్పుడు సర్క్యులేషన్ బాగా పడిపోయిందంట. నాలుగున్నర నుంచి ఐదు లక్షలకు పైగా సర్క్యులేషన్ పడిపోయింది ఒకేసారి. ప్రభుత్వం కూలిపోయిన వెంటనే సాక్షి సర్క్యులేషన్ కూలిపోయింది. అంతకుముందు పదమూడున్నర లక్షలు ఉండేది, ఇప్పుడు ఎనిమిదిన్నర లక్షలకు పైగా అరౌండ్ ఉందంట. బాగా తగ్గిపోయింది అనమాట. ఎందుకంటే బలవంతంగా పెంచుకున్నారు అధికారాన్ని వాడుకొని, ఇప్పుడు పోయింది. Thank you.